విశాఖలో ఇండస్ట్రియల్ కెమికల్ తాగి చనిపోయిన వారి సంఖ్య ఏడుకు పెరిగింది. నిన్న నలుగురు చనిపోగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. పలువురు పరిస్థితి విషమంగా ఉంది. మరో తొమ్మిది మందికి కేజీఎస్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ కొనసాగుతోంది. ఇంత జరిగినా అధికారులు పెద్దగా స్పందించడం లేదంటూ బాధిత కుటుంబాలు ఆందోళనకు దిగాయి. మరోవైపు న్యాయం చేయాలంటూ కలెక్టర్ను కోరారు సిపిఎం నేతలు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున నష్టపరిహారంపై నిర్ణయం తీసుకోలేమన్నారు కలెక్టర్. మరిన్ని మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీనుబాబు అందిస్తారు. శ్రీనుబాబు,
జ్యోతి, కల్తీ కెమికల్ కాటు ఘటనలో మృతుల సంఖ్య ఏడుకు పెరిగింది. మరో తొమ్మిది మంది ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న పరిస్థితి. వారిలో ఏడుగురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు మనకి తెలిసింది. నిన్న నలుగురు మృతి చెందారు, ఈరోజు ఉదయం మరో ముగ్గురు మృతి చెందారు. అయితే మృతుల కుటుంబ సభ్యులను ఆదుకోవడంలో కానీ, ప్రస్తుతం చికిత్స పొందుతున్న బాధితులను ఆదుకోవడంలో కానీ ప్రభుత్వం తీవ్ర వైఫల్యం చెందుతుందని చెప్పి ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదైతే ద్రావణం వారు సేవించి రెండు రోజులు అవుతుంది, ఈ విషయం వెలుగు వచ్చి ఇరవై నాలుగు గంటలు అవుతున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో మెరుగైన వైద్య సాయం అందించట్లేదని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే మృతి చెందారో ఈ ఘటనలో మృతి చెందిన వారికి కుటుంబ సభ్యులకి నష్టపరిహారం చెల్లించడానికి కూడా ఈ రోజు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదని చెప్పి ఇప్పటికే వాళ్ళు ఆందోళన తీవ్రతరం చేశారు. ఈ నేపథ్యంలో వారిని వారికి సిపిఎం నేతలు కూడా సంఘీభావం తెలిపి వారితో పాటు ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే కలెక్టర్కి ర్యాలీగా వెళ్ళారు. కలెక్టర్ కూడా కలిసి తమ సమస్యను విన్నవించడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రస్తుతానికైతే నష్టపరిహారం విషయాన్ని మేము నిర్ణయించడం లేదా నిర్ణయించే పరిస్థితి లేదని చెప్పి కలెక్టర్ సిపిఎం నాయకులతో నాయకులతో చెప్పినట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కలెక్టర్ తీరుపై కూడా అటు మృతుల కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు సిపిఎం నేతలు కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్ రూపంలో చూస్తున్నాం. ప్రస్తుతం మనం విశాఖ కేజీహెచ్ మార్చరీ దగ్గర ఉన్న మొత్తం ఏడు మృతదేహాలు కూడా ప్రస్తుతం మార్చరీలో ఉన్నాయి. మరొక తొమ్మిది మంది చికిత్స పొందుతూ ఉన్న పరిస్థితి. వాళ్ళలో ఏడుగురికి ప్రస్తుతం డయాలసిస్ అవుతున్న పరిస్థితి. అయితే మొత్తం ప్రభుత్వం ఎన్నికల కోడ్ను సాకుగా చూపి మృతులను కుటుంబాలను ఆదుకోవడంలో వైఫల్యం చెందుతుంది అని చెప్పి అయితే నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి. మనతో పాటు కొంతమంది నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కలెక్టర్ గారిని కలిసారా, ఏమన్నారు? ఈ మొత్తం ఈ ఘటనపై ఇంతవరకు ఏమైనా అధికారిక నిర్ణయాన్ని వెలువరించారా?
మేము మిగిలినటువంటి తొమ్మిది మంది యువకుల్ని ప్రాణాలను కాపాడమని కలెక్టర్ గారిని కలవటం జరిగింది. రాష్ట్ర ప్రెసిడెంట్ వారి నాయకత్వంలోనే మేమందరం కూడా కలవటం జరిగింది. అలాగే చనిపోయినటువంటి ఏడు కుటుంబాలని ఆదుకోమని కూడా కోరటం జరిగింది. కలెక్టర్ గారు అత్యంత బాధ్యతారహితంగా మాట్లాడారు. దాదాపు ముప్పావు గంట సేపు కూర్చోబెట్టి పదకొండు గంటలకు బయటకు వచ్చి, ఇప్పుడు ఎన్నికల కోడ్ ప్రారంభమైంది, నేను మాట్లాడలేను, దయచేసి అర్థం చేసుకోండి, మీరు వెళ్ళిపోండి అనేటువంటి విధంగా కలెక్టర్ మాట్లాడటం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం.
ఇప్పుడు ఏడుగురు చనిపోతే వాళ్ళని ఆదుకోవడానికి కలెక్టర్ గారు మాట్లాడా ఏం ఎన్నికలు కూడా వస్తుందని మేము అడుగుతూ ఉన్నాం. కలెక్టర్ ఇది బాధ్యతారహితమైనటువంటి మాట అయినా? అలాగే తొమ్మిది మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, చావు బతుకుల్లో ఉన్నారు. వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం అందించమంటే నేను మాట్లాడకూడదు దాని గురించి, ఎన్నికల కోడ్ ఉంది, ఎన్నికల ఉల్లంఘన అవుతుంది. అరే ప్రాణాలకు పోయేటటువంటి వాళ్ళని కాపాడకపోతే మానవత్వం ఉందా కలెక్టర్ గారు మాట్లాడిన దానికి? మరి చర్చలు చేయొద్దా? మరి ఇప్పుడు మంత్రులు ఉన్నారు ఇక్కడ, అలాగే ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి ఏడుగురు పిట్టల్లాగా రాలిపోయారు, గంటకొకరు చనిపోతూ ఉన్నారు. ఎందుకు ఇంత ప్రమాదం వచ్చింది? వాళ్ళు జరిగినటువంటిది వెంటనే చర్యలు చేపట్టకపోవటం వల్లనే వాళ్ళ ప్రాణాలు అనేటువంటి కోల్పోయి నిన్నటి నిన్న మధ్యాహ్నం వాళ్ళందరినీ కూడా కేజీహెచ్కి చేరిస్తే ఒకే బెడ్ మీద నలుగురిని కూర్చోబెట్టి వైద్యం చేస్తున్నారంటే వీళ్ళకి మానవత్వం ఉందా? గిరిజనులు అంటే చిన్న చూపు, గిరిజనులు చస్తే చావనేయండి, ఎవరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఒక రకమైనటువంటి వివక్షతాపూరితమైనటువంటి చిన్న చూపు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండబోటే తొమ్మిది ఏడుగురు ప్రాణాలు నిట్ట నిలువు నా గాలిలో కలిసిపోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్లే, ఈ నిర్లక్ష్యం వల్లే వీళ్ళందరూ చనిపోయారు. మరి కల్తీ సారా జరిగింది ఎలా వచ్చింది? వీళ్ళందరూ కూడా జీవీఎంసీ అక్కడ ఉండే డంపింగ్ యార్డ్లో చెత్త కాగితాలు ఏరుకొని బతికేటటువంటి అతి పేదవాళ్ళు. వాళ్ళకి ఇల్లు కూడా సరైనటువంటి ఇల్లు కాదు, వాళ్ళకి ఎటువంటి పథకాలు లేవు, వాళ్ళకి వేరే గత్యంతరం లేక ఈరోజు అక్కడికి వెళ్ళి బతుకుతూ ఉన్నారు. వాళ్ళని ఆదుకునేటటువంటి చర్యలు లేవు. అందుకోసమే మేము అడుగుతూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించమనండి. ఏ తొమ్మిది మందిని కాపాడాలి, మెరుగైన వైద్యం ఇక్కడ లేదా బాంబే తీసుకెళ్ళమనండి, ఢిల్లీ తీసుకు ఎయిమ్స్లో పెట్టమనండి. ఆ విధంగా వాళ్ళ ప్రాణాలు అనేటువంటి తొమ్మిది మందిని కాపాడండి. ఏడుగురికి మేము అడుగుతూ ఉన్నాం ఇరవై లక్షల నష్టపరిహారం. మరి గిరిజనులు ఎందుకు ఇవ్వకూడదు? ఎస్సీ ఎస్టీ దీని కింద ఇవ్వచ్చు. అలాగే ప్రభుత్వం యొక్క ఆల్రెడీ ఉన్నాయి ప్రమాదం చేత చనిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఉన్నాయి. ఆ విధంగా ఇరవై లక్షలు ఇవ్వమని అడుగుతున్నాం. జీవీఎంసీలో ఉద్యోగం ఇవ్వమంటున్నాం. వా కాలనీని మొత్తాన్ని వాళ్ళని అభివృద్ధి చేయమంటున్నాం. గిరిజనులకి ఈ గిరిజనులు ఈ విశాఖపట్నంలో ఉండేటటువంటి అనేకమైన పోస్టులు పడుతున్నాయి, అవుట్ సోర్సింగ్ పోస్టులు పడుతున్నాయి, కాంట్రాక్ట్ పోస్టులు పడుతున్నాయి, అనార్గనైజ్డ్ పోస్టులు పడుతున్నాయి. వీళ్ళకి వాటా ప్రకారం ఏడు శాతం వాటా ఇవ్వాలి, కానీ వీళ్ళందరూ ఎవరికి వాటా మాత్రం ఇవ్వటం లేదు. అందుకోసమే చాలా దరిద్రంగా వీళ్ళు బతుకుతూ ఉన్నారు. వీళ్ళ ప్రభుత్వం వెంటనే ఇరవై లక్షల నష్టపరిహారం వదిలిపెట్ట ప్రశ్నే లేదు. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరిగితే ఎన్నికలు కూడా గిన్నికలు కూడా తేలుస్తాం, ప్రజలు తేలుస్తారని మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, పదకొండు గంటల నుంచి ఎన్నికలు కూడా అమలైంది. ఇంతకు ముందు ఎవరైనా అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ ఎవరైనా వచ్చారా, మాట్లాడడం జరిగిందా?
ఇంతకుముందు కొత్త కోనలో పద్ద పద్ద పద్నాలుగు మంది అండి, గిరిజనలో ఇద్దరు. అది ఏం చేయండి, నిన్న బట్టి ఆసుపత్రికి పెద్ద హాస్పిటల్ తరలించాం. ఇప్పుడు ఏడుగురు చచ్చిపోయినారు, మానసికంలో ఉన్నారు. తగ్గిన తొమ్మిది మంది కూడా వాళ్ళు కూడా చచ్చిపోయే వాళ్ళగా ఉన్నారు. దాని గురించి చాలా పేదోళ్ళండి ఈ పదహారు మంది. ఇప్పటికొచ్చి ఒక్కరు కూడా పందెం చెప్పి దానికి ఏదన్నా మేము డబ్బులు ఇప్పిస్తాం మీకేం పర్లేదని ఎవరో చెప్పలేదండి. కలెక్టర్ గారికి వెళ్ళినామండి, అందరం కలిసి కలెక్టర్ గారికి వెళ్తే కలెక్టర్ గారు ఏమన్నారు, ఎన్నికలు కూడా వచ్చింది, నేను ఏం చేయలేను, నేను పందెం చేయలేనుగా మరి కోడి అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము చూస్తున్నామండి. ఇప్పుడు ఎవరు కూడా మాకు పందించే వ్యాపారం ఎవరు చేయలేదండి. ఇప్పుడు ఎక్కడో అక్కడ మా గిరిజనుల కులం నేవరం అండి, వాళ్ళందరూ వాళ్ళ గురించి చాలా బాధపడుతున్నారు. ప్రభుత్వం ఏదైనా చంద్రబాబు నాయుడు సాయం చేస్తే మీకు అందరికి కూడా మా ధన్యవాదాలు పెట్టుకుంటామండి. ఈ లేని వాళ్ళు కాపాడండి.
ఏదైతే ప్రస్తుతానికైతే ఏడుగురు అయితే ఇప్పటికే మృతి చెందడం జరిగింది. మరో తొమ్మిది మంది అయితే చికిత్స పొందుతున్న పరిస్థితి. అయితే వీరిలో ఏడుగురు పరిస్థితి విషమంగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వీరికి మెరుగైన వైద్య సాయం అందించడంలో అయితే పూర్తిగా విఫలం చెందింది. మెరుగైన వైద్య సాయం అందించే దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పి అయితే ప్రభుత్వం వీళ్ళు ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరో చూసుకున్నట్టయితే ఎన్ని కోళ్ల కోడిను సాకుగా చూపి ఇప్పటి వరకు కూడా ఏ స్థానిక ప్రజాప్రతినిధి కూడా రాలేదు. ఎవరు చనిపోయారు, ఎలా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయని కూడా పట్టించుకునే పరిస్థితి లేదని చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే దీనిపై విచారణ ఏదైతే జరుగుతుందో ఇంకా కూడా మందకొడిగానే సాగుతుంది. దాదాపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటలైనా ద్రావణం దొరికి వాళ్ళకి తర్వాత ఇరవై నాలుగు గంటలు అయింది సేవించి, అయినప్పటికి కూడా అది ఏ ద్రావణం అనే దానిపై కూడా ఇంతవరకు కూడా స్పష్ట స్పష్టత ఇవ్వలేదు గవర్నమెంట్ సైడ్ నుంచి. ఈ నేపథ్యంలో అసలు వాళ్ళు ఏం తాగారు, ఎందుకు ఇలా అనారోగ్యానికి ఒకసారిగా పాలయ్యారు అనే దానిపై కూడా ఒక స్పష్టత రావాల్సి ఉంది. అదే అదే సమయంలో ఏదైతే అక్కడ ఏదైతే ద్రావణం దొరికిందో ఆ ద్రావణం దొరికి దొరికిన ద్రావణం ఏంటని తేలిన తర్వాత కూడా కొంత వైద్యం ఆ దిశగా వైద్యం అందించే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు సేవించిన ద్రావణం బట్టి కూడా ఏదైతే వైద్యం అందించే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ ద్రావణం ఏంటనేది కూడా స్పష్టం చేయాల్సిన అవసరం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. ఎన్నికల కోడ్ తర్వాత ఒక ప్రజాప్రతినిధి కూడా రాలేదని చెప్తున్నారు. అవసరమైతే ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకొని లేదంటే ముఖ్యమంత్రితో మాట్లాడైనా చెప్పే అయినా సరే గిరిజనులకు న్యాయం చేయాలని అయితే వీరంతా కూడా కోరుతున్న పరిస్థితి. ఇప్పటికైనా మొత్తం మరో తొమ్మిది మంది ఉన్నారు. వారి పరిస్థితి కూడా గంట గంటకు కూడా మరింత దయనీయంగా మారుతుంది. ఇప్పటికే ఏడుగురు డయాలసిస్ మీద ఉన్నట్టున్న తెలుస్తుంది. వా ఇంకా కానీ ఇదే పరిస్థితి కానీ కొనసాగితే, ఇక్కడే కానీ ఇలా మెరుగు వైద్య సాయం కానీ కొనసాగితే వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మెరుగైన వైద్యం కోసం ఇతర ఆసుపత్రులకు ఏదైనా తరలించి వైద్యం అందించాలని అయితే మాత్రం వాళ్ళు కోరుతున్న పరిస్థితి. మరోవైపు మొత్తం మృతి చెందిన ఏడుగురు కుటుంబాలకు కూడా పూర్తి స్థాయిలో ఆదుకాలి. ఇరవై ఇరవై లక్షల నష్టపరిహారంతో పాటు కనీసం ఒక ఇంటికో ఉద్యోగం కూడా ఇప్పించాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జ్యోతి.
Thank you Srinubabu.